Welcome to my channel. ఈరోజు వీడియోలో ఉసిరికాయ తురుము పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. మనకి 5-6 నెలల వరకు నిల్వ ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఈ సీజన్లో ఇలా ఉసిరికాయలతో తురుము పచ్చడి చేసుకుంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇంకా ముక్కలు అలాంటివి అయితే కొంతమందికి ఇష్టం ఉండదు, పిల్లలకి అలా ఇలా తురుముతో పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది చాలా మంచిది. ముందుగా నేను ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి తడి బట్టతో తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. వాటిని కొద్దిసేపు అలా ఆరబెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో మనం శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న ఉసిరికాయలు వేసుకోవాలి. వీటన్నిటిని కలరు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. మనకి కలర్ మారితే సరిపోతుంది. ఇలాగే అన్ని ఉసిరికాయలు వేయించుకోవాలి. నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవన్నీ 3 సార్లుగా వేయించుకున్నాను. ఆయిల్ కూడా సరిపడా వేసుకోవాలి. ఈ పచ్చడికి సరిపడా వేసుకోవాలి, ఎందుకంటే తాలింపు కూడా దానిలోనే వేస్తాను. చూసారు కదా, ఉసిరికాయ ఇలా మనం చేస్తే ఇలా ముక్కలుగా విడిగా వచ్చేసేయాలన్నమాట. అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అన్ని తీసేసుకోవాలి.
చూసారు కదా, ఉసిరికాయలన్నీ వేయించేసుకున్నాను. వీటిని కొద్దిసేపు ఆరనివ్వాలి. మనకి చేత్తో తీసుకోవాలి కాబట్టి చేతులు కాలుతాయి కాబట్టి కొద్దిసేపు ఆరనిస్తే మనం ఈజీగా వాటిని విత్తనాన్ని వేరు చేయవచ్చు ఈ ముక్కల నుండి. అవి చల్లారే లోపు మన కింద అక్కడ వేయించుకున్నాం కదా, ఆయిల్ ఉంది కదా, అదే బాండీలో అదే ఆయిల్లో కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అంటే ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుంటున్నాం అన్నమాట. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే పసుపు. ఇవన్నీ వేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. మనకి కాయలు చల్లారే లోపు ఇది తాలింపు వేసుకున్నాం కదా, ఈ లోపు చల్లారిపోని మనం వీటిని ముక్కలు వేరు చేసుకుని వీటిని మిక్సీ పట్టే లోపు ఆ తాలింపు చల్లారిపోతుంది. ఇప్పుడు చేత్తో ఇలా తీసేసుకోవాలి. విత్తనాలు నుండి గుజ్జు వేరు చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకున్నాను. ఎందుకంటే వెల్లుల్లితో సహా వేస్తే మిక్సీలో ఒక్కొక్కసారి మెత్తగా అవ్వనమాట, వెల్లుల్లిపాయల్లానే ఉంటాయి, పాయలుగానే ఉంటాయి అన్నమాట. అందుకని కొద్దిగా కచ్చాపచ్చగా దంచుకుని వేసుకుంటే మంచిగా పేస్ట్ అవుతుంది. ఇలా మొత్తం తీసి ఈ విత్తనాల నుండి ఈ పల్పు అంతా వేరు చేసి పెట్టుకున్నాను. ఈ లోపు తాలింపు చల్లారింది కాబట్టి ఉప్పు కారం వేసుకుంటున్నాను. ఇది కారం 100 గ్రాములు, ఉప్పు కూడా 100 గ్రాములు, సాల్ట్ కూడా. కేజీ ఉసిరికాయలకి కొద్దిగా ఒక స్పూన్ మెంతిపిండి, ఒక 2 స్పూన్లు ఆవు పిండి, ఇంకా ఒక స్పూను జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకున్నాను. ఆవు పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి వేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి ఇదే ఆయిల్లో. ఈ ఆయిల్లో మంచిగా కరిగితే మనకి ఆ తురుముకి మంచిగా పడుతుంది అనమాట.
దీన్ని మిక్సీ పట్టుకున్నాను కదా. ఇది మెత్తగా చేయాల్సిన అవసరం లేదు, కచ్చాపచ్చగా చేసుకోవాలి. మరీ ముక్కలుగా అంటే కొంతమంది ఇష్టపడరు కాబట్టి పిల్లలు, నేను ఇలా కచ్చాపచ్చగా చేస్తున్నాను. మరీ పేస్ట్ లాగా చేయొద్దు, మెత్తగా పేస్ట్ లాగా చేయకుండా కొద్దిగా పలుకులుగా ఉండే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఇది మొత్తం కలుపుకోవాలి. లాస్ట్లో నిమ్మరసం పిండుకోవాలి. నేను ఆల్రెడీ పిండేసాను, అది చూపించలేదు, అందుకని లాస్ట్లో ఒకసారి చూపిస్తున్నాను అనమాట. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఇంకా హెల్త్కి ఎంతో మంచిదైన ఉసిరికాయ తురుము పచ్చడి చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.